వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా బాగున్నారా? యేసయ్య కృప మీకు తోడైండి. ప్రభు మిమ్మల్ని నడిపించాలని మీ కొరకు ఎడతెగక ప్రార్థన చేస్తున్నాం. అనుదిన వాగ్దానాన్ని వింటూ అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలు యథార్థతను విడిచిపెట్టకుండా ఆయన మార్గంలో నడిచి దేని గురించి అయినా నువ్వు ఆలోచన చేస్తూ, ప్రభువా నా జీవితంలో ఇది జరిగితే బాగుంటుంది అని దేని గురించి అయినా నువ్వు ఆలోచన చేస్తే, దేని గురించి అంటే నీ ఉద్యోగం గురించా, నీ కుటుంబం గురించా, దేని గురించి అయినా నువ్వు ఆలోచన చేసినప్పుడు దైవ చిత్తంలో నువ్వు అడిగినప్పుడు దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. ఆయన చిత్తంలో ఉన్నదైతే ఆయన నీకు అనుగ్రహిస్తాడు, స్థిరపరచబడును అంటున్నాడు. అవును, మనం ఎన్నో ఆలోచనలు చేస్తుంటాం. వాటన్నిటినీ నెరవేర్చబడాలి అంటే దేవుని బిడ్డలారా దేవుని చిత్తం అనేది జరగాలి. దేవుని చిత్తం ఎప్పుడైతే మన పట్ల నెరవేర్చబడుతుందో దేవుడు మరి అంగీకరిస్తాడు. అంటే మీరు అనుకుంటున్న ఆలోచన దైవ చిత్తంలో ఉన్నదవుతే తప్పకుండా దాన్ని దేవుడు ఏం చేస్తాడు? స్థిరపరుస్తాడు. కాబట్టి ఉదయకాలమున నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు? ఒకవేళ నీ లైఫ్ కొరకు, నీ జీవితం కొరకు నీవు ఒక మంచి స్థితిలో ఉండాలనుకుంటున్నావేమో, లేదంటే నిన్ను దేవుడు వాడుకోవాలనుకుంటున్నావా, దేని గురించి దేవుని సన్నిధిలో నువ్వు యోచన చేస్తున్నా, ఆలోచన చేస్తున్నా, దేవుడు దాన్ని ఏం చేయబోతున్నాడు అంటే స్థిరపరచబోతున్నాడు. కాబట్టి కొన్నిసార్లు లోకంలో చాలా మంది చాలా ఆలోచిస్తారు, కానీ అవి స్థిరపరచబడవు. దేవుని బిడ్డల జీవితంలో అలా ఉండదు. దేవుని చిత్తంలో అనుకున్నది, ఆయన చిత్తంలో ఉన్నది ఆయన ఏం చేస్తాడు చెప్పండి? నెరవేరుస్తాడు, అనుగ్రహిస్తాడు, స్థిరపరుస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు దేని కొరకు ఆలోచన చేస్తున్నావు? నీ ఫ్యూచర్ కొరక నిన్ను దేవుడు వాడుకోవాలన్నా, దేవుడు నిన్ను దీవించాలన్నా, నువ్వు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలనుకుంటున్నావు, దేని కొరకు మీరు ఆలోచన చేస్తున్నారు? అది దైవ చిత్తంలో ఉన్నదైతే తప్పకుండా ఆయన దాన్ని స్థిరపరచబోతున్నాడు. నీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని యేసే జరిగించబోతున్నాడు. కనుక ఈ మాటను నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఇంతమంది బిడ్డలు నమ్ముతూ విశ్వసిస్తున్నారు.
అయ్యా వారు ఆలోచన చేస్తున్నారో, ఇది నా పట్ల జరిగితే బాగుండు అనుకుంటున్నారో, అయ్యా అది నీ చిత్తంలో ఉన్నది అయితే తప్పకుండా వారి జీవితంలో వారి కుటుంబంలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.